స్వచ్ఛాంధ్రాన్ని ఉద్యమంగా చేపట్టాలని ఓవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిస్తుంటే, మరోవైపు మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం ప్రజల పాలిట శాపంగా మారింది. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో చెత్త కుప్పలు పేరుకుపోతున్నాయి. ప్రధాన రోడ్లు మినహా అంతర్గత రోడ్లు, కాలనీల్లో చెత్త పేరుకుపోతుంది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సూర్యారావు లైవ్ లో అందిస్తారు. సూర్యారావు, చెప్పండి, జిల్లా కేంద్రంలో అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థ కారణం ఏంటి? అసలు డంపింగ్ యార్డ్ ఉందా?
Good morning Gagana.
Good morning.
మనం పాడేరు జిల్లా కేంద్రంలో ప్రస్తుతం ఐటీడీఏ ఆనుకొని ఉన్న ఒక అంటే చెత్త కుప్పలో ఉన్నాము. ప్రస్తుతం పాడేరు పట్టణంలోనైతే ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోతుంది. అలాగే డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా అస్తావ్యస్తంగా ఉంది. దీనికి సంబంధించి అధికారులు చర్యలు చేసుకు చేపట్టినప్పటికీ పూర్తి స్థాయిలో దీనిపైన నివేదిక ఇవ్వట్లేదు. దీనికి సంబంధించి పై చెత్త కుప్ప పై పైన గ్రామానికి పైన ఉంది. దానివల్ల ఆ చెత్త మొత్తం వర్షాలు భారీ వర్షాలు కురిసినప్పుడు గ్రామంలోకి మళ్ళీ వరదతో పాటు వచ్చే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి పంచాయతీ అధికారులు కానీ అలాగే జిల్లా అధికారులు కానీ స్పందించకపోవడంతో చెత్త అయితే ఎక్కడికక్కడే పేరుకుపోతుంది. ప్రస్తుతం అయితే జిల్లా కేంద్రంలో ప్రధాన రహదారుల్లో, తర్వాత అధికారుల గెస్ట్ హౌస్లలో, జిల్లా కార్యాలయాల్లో మాత్రమే చెత్తను తొలగిస్తున్నారు. పురవీధులలో చెత్తను తొలగించకపోవడం, దీనివల్ల వీధిలో వీధులలో ప్రత్యేకంగా చెత్త పేరుకుపోవడం, పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం, కార్యదర్శి పంచాయతీ కార్యదర్శి తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పవచ్చు. పంచాయతీ కార్యదర్శి పర్యవేక్షణ లేదు. చెత్త డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలి. జిల్లా కేంద్రం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయినా సరే ఇప్పటి వరకు ఏజెన్సీ ప్రాంతంలో అతిపెద్ద జిల్లా కేంద్రమైన పాడేరు జిల్లా కేంద్రంలో ఎటువంటి సౌకర్యం లేదు. ప్రధాన రహదారిలో సైతం అంటే వ్యాపారస్తులు వారి యొక్క వ్యర్థాలను రోడ్డు మీద పడేసే పరిస్థితి ఉంది. దీనివల్ల చెత్త రోజు రోజుకు పేరుకుపోతుంది. దీనికి సంబంధించి జిల్లా అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఇంకా మరింత చెత్త పెరిగే అవకాశం ఉంది. దీనికి ఆ బాధ్యులు స్థానిక మేజర్ పంచాయతీ కార్యదర్శి అలాగే అధికారులు నిర్లక్ష్యం ధోరణి వల్లే ఈ పరిణామాలు జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. స్థానికులు మాటల్లోనే మనం కొన్ని వివరాలు తెలుసుకుందాం గగన సార్ రండి. ప్రస్తుతం జిల్లా కేంద్రంలో చెత్త డ్రైనేజీ వ్యవస్థ ఏ విధంగా ఉంది? మీరు దీనిపైన అధికారులకు ఏమైనా ఫిర్యాదు చేశారా? వివరం చెప్పండి.
నమస్తే అండి. మేము అల్లూరి జిల్లా పాడేరులో నివాసితులం. మేము కొత్తగా జిల్లా ఏర్పడింది. జిల్లా ఏర్పడిన ఆనందం అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ చెత్త కుప్ప ఈ వీధి వీధికి ఒకటి ఉంటుంది. డ్రైనేజీ వ్యవస్థ అనేది మేనేజ్మెంట్ లేదు. జిల్లా స్థాయి అధికారులు నిరంతరము జిల్లా అభివృద్ధి కోసం గౌరవ కలెక్టర్ గారు ఎన్నో చర్యలు తీసుకుంటున్నారు.
రాలేదు.
కానీ కలెక్టర్ గారి ఆదేశాలు మాత్రం అమలు కావట్లేదు. డివిజన్ స్థాయి అధికారులు కూడా నిర్లక్ష్య వైఖరి వీడట్లేదు. మరి ఈ చెత్త కోసం చెప్పడం అయితే ఇది ఐటీడీఏ రెంటల్ కాలనీ. దీని వెనుక భాగంలో గవర్నమెంట్ ఆ గర్ల్స్ హాస్టల్ ఉంది. అది ట్రైబల్ వెల్ఫేర్ నిర్వహిస్తుంది. గిరిజన విద్యార్థుల పట్ల ఇంత నిర్లక్ష్యం తగదు. గర్ల్స్ హాస్టల్ బ్యాక్ సుమారుగా వంద మీటర్ల దూరంలో డంపింగ్ యార్డ్ ని మెయింటైన్ చేస్తున్నారు పంచాయతీ అధికారులు. మరి ఇది ప్రజల ఆరోగ్యం పట్ల దుష్ప్రభావాలు చూపించే విధానంగా ఉంది. పాడేరులో ఈరోజు రకరకాల జబ్బులు, జ్వరాలు అన్నిట్లోనూ జిల్లా ఫస్ట్ అని లాస్ట్ వీకే ఈనాడు పత్రికలో ప్రచురితమైంది. ప్రస్తుతం అయితే హాస్పిటల్లో జిల్లా ఆసుపత్రి కిటకిటలాడుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కాల్వలు నిర్వహించకపోవడం, డ్రైనేజీ శుభ్రపరచకపోవడం, చెత్తను మినిమం టైంలో లిఫ్ట్ చేయకపోవడం. మరి దీని మీద పలుమార్లు కలెక్టర్గా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చినప్పటికి కూడా ఎటువంటి చర్యలు ఇప్పటి వరకు తీసుకుని ఉండలేదు. మరి అధికారుల నిర్లక్ష్యం మూలంగా రోగుల బారిన పడుతున్నారు. దీనిపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని కోరుతున్నాము. ఇదే Swachhandhra కార్యక్రమంలో కలెక్టర్ గారు వచ్చినప్పుడు మాత్రమే అధికారులు తూతూ మంత్రంగా నిలబడి వెళ్ళిపోతున్నారు తప్ప కలెక్టర్ గారి దీక్షకి అనుగుణంగా పనిచేస్తే Swachhandhra అవార్డులు వస్తున్నాయి. అది అధికారులకే వస్తున్నాయి తప్ప పనిచేసే వ్యక్తులకు ఎవరికి పని పట్టించుకోవట్లేదు. మరి పారిశుద్ధ కార్మికులు నిర్లక్ష్యమా, లేదా అధికారులు నిర్లక్ష్యమా, లేదా జిల్లా స్థాయి అధికారుల నిర్లక్ష్యమా? మరి అధికారులే సమీక్షించుకోవాలి. దయచేసి ఈ చెత్త మేనేజ్మెంట్ ని సక్రమంగా నిర్వహించే అప్పుడు ఆ అవార్డు కూడా అందం వస్తుందని తెలియజేస్తున్నాం.
Thank you sir. అలాగే జిల్లా వ్యాప్తంగా, అంటే జిల్లా కేంద్రంలోనే ఇలా ఉందంటే జిల్లా వ్యాప్తంగా ఏ విధంగా ఉందో మనం చూసుకోవచ్చు. జిల్లా కేంద్రంలో పారిశుద్ధ్య కార్మికులు ప్రత్యేకంగా తెల్లవారుజామునే ఆ ఐదు గంటలకే వారు పనులు ప్రారంభించినప్పటికీ వారికి ప్రస్తుతం ఆ Swachhandhra స్వర్ణాంధ్రలో భాగంగా అధికారులకు మాత్రమే అవార్డులు అయితే దక్కాయి. పారిశుద్ధ్య కార్మికులకు అవార్డులు రాలేదు. పారిశుద్ధ్య కార్మికులు చాలా తక్కువ, అంటే వారికి నెలసరి పదిహేను వేలు ఇవ్వాలి. అది కూడా పూర్తి స్థాయిలో పంచాయతీ అధికారులు వారి చేతికి ఇవ్వడం లేదు. వారికి పన్నెండు వేలు లోపే అందుతుంది. దీనివల్ల కూడా ఇక్కడ పదిహేను మంది పదిహేను నుండి ఇరవై మంది వరకే ఉన్నారు. జిల్లా కేంద్రంలో సుమారు ఎనిమిది వీధులు, పురవీధులు ఉన్నాయి. ఈ వీధులకు సంబంధించి ఎక్కడ తిరిగే పరిస్థితి లేదు. ఒకటే ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్ తో ప్రధాన రహదారి, అధికారుల నివాస గృహాలు, అధికారిక కార్యాలయాల చుట్టూ మాత్రమే శుభ్రం చేస్తున్నారు. పురవీధులలో శుభ్రం చేయట్లేదని చెప్పుకోవచ్చు. డ్రైనేజీ వ్యవస్థ అయితే పాడేరు జిల్లా కేంద్రంలో మెరుగుపరచాలని, దీనివల్ల తీవ్రమైన రోగాల బారిన పడుతున్నారని, నీటి కాలువలు సక్రమంగా లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు, రోగాల బారిన పడుతున్నారు. దీనికి నివారణ చర్యలు రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు చర్యలు చేపట్టి పంచాయతీ స్థాయిలో నిధులు కేటాయించి వాటిని పరిశుభ్రంగా ఉంచాలని కోరుతున్నారు. గగన,
సూర్యారావు, అలాగే మనం చూసినట్లయితే ఖచ్చితంగా అంటే ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోవడం చూస్తున్నాము. ఒకవైపు భారీగా వర్షాలు అయితే వస్తున్నాయి. ఈ విధంగా చెత్త పేరుకుపోవడం వల్ల జనాలకి అనేక వ్యాధులు అందే అవకాశం ఉంది. దీనిపైన అసలు అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు? అంటే తగిన చర్యలు తీసుకునే అవకాశం ఉందా? వెంటనే శుభ్రపరిచే అవకాశం ఉందా?
అధికారులైతే ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రకటనలు అయితే చేస్తున్నారు, రివ్యూ సమావేశాలు చేస్తున్నారు. అధికారులు ఆ క్షేత్రస్థాయి అధికారులకు సూచనలు, సలహాలు చేస్తున్నారు. కానీ క్షేత్రస్థాయి అధికారులు పర్యవేక్షణ లోపం వల్ల ఇవన్నీ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధాన రహదారులు, అధికారుల కార్యాలయాలు, అధికారుల నివాస గృహాలు శుభ్రం చేసేసరికి వారికి సమయం సరిపోతుంది. దీనివల్ల ఒకటే ట్రాక్టర్ ఉంది. దీనివల్ల ప్రత్యేకంగా పారిశుద్ధ్య కార్మికులు ఇరవై నాలుగు గంటలు కష్టపడినా వారికి గుర్తింపు, సరైన గుర్తింపు దక్కడం లేదు. దీనివల్ల గిరిజనులు రోగాల బారిన పడడమే తప్ప ప్రస్తుతం అయితే ఇక్కడ మెరుగుపడే పరిస్థితి అయితే లేదు. అనేక మార్లు రహదారులు, ప్రధాన రహదారిలో ఇరువైపులా ఆక్రమణలను తొలగించి రెండు మూడు సార్లు తొలగించి కూడా దాన్ని పటిష్టమైన చర్యలు చేసుకోలేదు.
కానీ న్యూస్ హెడ్లైన్స్ రాలేదు, సమ్ ఏదో ఇంగ్లీష్ వస్తున్నాయి.
ఎందుకంటే ఈ పాడేరు పట్టణ సుందరీకరణ నిధులు పూర్తి స్థాయిలో రాలేదు అని మళ్ళీ నిలిపివేసే పరిస్థితి ఉంది. సుందరీకరణకు సంబంధించి కొంత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ లో కానీ లేకపోతే స్వచ్ఛాంధ్రలో భాగంగా నిధులు కేటాయించారు. దానిని సరిపోక నిధులు సరిపోదు, అందువల్ల నిలుపుదల చేస్తున్నామని అధికారులు అయితే చెప్తున్నారు. దీని మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకొని జిల్లా కలెక్టర్ అలాగే పంచాయతీ అధికారులు చర్యలు చేపట్టి ఈ పారిశుద్ధ్యాన్ని తొలగించి అలాగే డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని కోరుతున్నారు. గగన.